ప్రియమైన దేవుని వారలారా, పరిశుద్ధులు నీతిమంతులు సత్యం గ్రహించండి. సత్యానికి బైబిల్లో ఉన్నదానికి ఖచ్చితంగా మీరు తలదించాలి, ఒప్పుకోవాలి బ్రదర్, ఎవరైనా సరే. అప్పుడే బైబుల్ క్రైస్తవుడు లేదంటే బైబిల్ లోబడుతున్నామని అర్థం, దేవుని మాటలకి లోబడుతున్నామని అర్థం. దాన్ని ఉన్నది కూడా వ్యతిరేకంగా ఇట్లెట్లా అన్నావు అట్లా ఎట్లా అన్నావు అంటే అది నీ సొంత నిర్ణయం అని చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. అందరూ గ్రహించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియో చూద్దామండి.
Bible open university India international విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఈ త్రిత్వ సిద్ధాంతవాదులు ఎక్కడ కనబడినా సరే ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్ ఇవ్వండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారు అనే నిజాన్ని ప్రజల మధ్యకి విపరీతంగా తీసుకుని వెళ్ళండి. ఎందుకో తెలుసా? వేల సంవత్సరాల నుంచి ఈ అబద్ధాన్ని పాతేశారు ప్రపంచంలో. ఇప్పుడు మరలా మనం కంకణం కట్టుకున్నాం దీన్ని బయటకు తీసుకురానని. కమాన్.
ఒక సంస్థని నడిపిస్తున్న ఒక బాధ్యత కలిగిన పొజిషన్లో ఉన్న మీరు ఇలా మాట్లాడొచ్చా? ఇలా మాట్లాడొచ్చా సార్? ఇది మంచిదేనా? ఒక సంస్థని నడిపిస్తూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న మీరు నీ బిడ్డలకి, మీ సేవకులకి, మీ ప్రిన్సిపల్లకి, మీ వాళ్ళకి ఇలా చెప్పడం ఇది నిజంగా క్రీస్తు ప్రేమ? ఎందుకు ఇలా రెచ్చగొడుతున్నారు? ఏం సాధిద్దామని రెచ్చగొడుతున్నారు? దీనివల్ల వచ్చే లాభం ఏంటి? దీనివల్ల వచ్చే లాభం ఏంటి? మీరే చెప్పారు కూర్చొని మాట్లాడదామని. వంశీ గారు అలాగే ఉపేంద్ర గారు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మరలా మధ్యలో మీరే ఎందుకు ఇట్లా రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు? ఎందుకు క్రైస్తవ్యాన్ని ఇలా గలిబిలి పెడుతున్నారు? ఇంకా మీ అంధభక్తులు ఉన్నారు చూసారా, మీ అంధభక్తులు.
ఇప్పుడు రెచ్చగొడుతున్నారు అని మాట్లాడుతున్నారు బ్రదర్ రవి గారు. ఓకే, ఆ బ్రదర్ రెచ్చగొట్టి మాట్లాడారే అనుకోండి, ఖచ్చితంగా మాట్లాడారు, ఓకేనా? ఇప్పుడు అతను మాట్లాడారు కదా, అది మీకు అర్థమైంది కదా. మరి మీరు మాట్లాడకూడదు కదా, మీరు రెచ్చగొట్టొద్దు కదా. మరి మీరు రెచ్చగొట్టారో లేదో మనం చూద్దాం, ఇదే వీడియోలో చూద్దాం.
ఎవరైనా నాకు తెలిసినంత వరకు అయితే ఎవరైనా అనలేదండి మిమ్మల్ని. నాకు తెలిసినంత వరకు ఎవరు మిమ్మల్ని కానీ మీ తండ్రి కానీ ఎవరు తప్పుడుగా దూషించింది లేదు, వ్యర్థంగా మాట్లాడింది లేదు. కానీ వాళ్ళంతా వాళ్ళు ఊహించుకొని వాడు అంటున్నాడు, వీడు అంటున్నాడు, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి, కొంచెం వాల్యూ ఇవ్వండి, మీరు ఏం మాట్లాడుతున్నారు. మిమ్మల్ని కానీ మీ తండ్రిని కానీ పొరపాటున ఎవరన్నా ఏమన్నా అన్నారేమో, ఒకవేళ అంటే వాళ్ళ విషయమై రెచ్చిపోతున్నారు, ఉక్రోషం వస్తుంది. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అని ఇష్టం వచ్చినట్టు మీరు అవహేళన చేస్తున్నారు. ఆయన నిజంగా దేవుడైతే సమానుడైతే ఎందుకు లేవలేకపోయాడు తనంతట తాను చావులో నుండి, మరణంలో నుండి?
మీరు మాట్లాడిన మాట ఆయన మాట్లాడుతున్నాడా లేకపోతే బైబిల్లో ఉందా బ్రదర్? బైబిల్లో ఉంది కదా, మరి ఆయన మీద ఎందుకు తోసేస్తున్నారండి మీరు? ఇది ఎంతవరకు కరెక్ట్ బ్రదర్, మీరు గ్రహించండి.
సమానమైన దేవుడు భిక్షమెత్తుకున్నాడు, ముష్టడుక్కున్నాడు. ఇలాంటి విషయాలు ఎవరికి రోషం రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి దేవుడు క్రీస్తు కాదు.
ఇలాంటి విషయంలో రోషం రావట్లేదు అని చెప్తున్నారు బ్రదర్. ఏది బిచ్చం అడుక్కున్నాడు అనే విషయంలో, ఆ బిచ్చడ అడుక్కున్న విషయంలో రోషం ఎందుకు రాదండి? మరి బైబిల్లో ఉందా లేదా?
బిచ్చం అడుక్కోవడం ఆయన అనలేదు, అడుగుతున్నాడు, తండ్రిని అడుగుకున్నాడు అని ఉంది. ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది కదా.
మీరు వాళ్ళకి దేవుడు, మీరు మీ నాన్నగారు BOUY. ప్రభువుని ఎన్నన్నా కానీ ఆయన ఏ సందర్భంలో అన్నాడు తెలుసా? ఎందుకు అన్నాడు తెలుసా? ఏ విషయంలో అన్నాడు తెలుసా? అరే అన్నాడు, అనడం అయితే నిజమే కదా, వాస్తవమే కదా. ఎవరు అనకముందే మీరు వాడన్నాడు వీడన్నాడు అని చెప్పేసి ఇర్రెస్పెక్ట్ఫుల్ గా మీరు మాట్లాడుతున్నారని చెప్పేసి ఎంత చించుకునే మీరు దేవుడి విషయంలో ఎక్కడ మరి ఏది మరి మీ రోషం ఏది? మీ రోషం ఎక్కడ దేవుడి విషయంలో? యెహోవా సాక్షులను కొంతమంది ఉంటారండి. యెహోవా సాక్షులను కొంతమంది ఉంటారు. వాళ్ళు యెహోవా సాక్షులుగా ఉంటారు. యెహోవాయే దేవుడు, ఇంకా దేవుడు లేడని వాళ్ళు వాళ్ళు నమ్మే సిద్ధాంతానికి స్టిక్ అయి ఉండి వాళ్ళ
కాదు బ్రదర్, ఇప్పుడు మీకు ఏం కావాలి? ఇప్పుడు ఆయన ఏమన్నాడు? అడుక్కునేవాడు అని అన్నాడా? చూడండి, కొన్ని వచనాలు చూపిస్తాను, బైబిల్లో ఉన్నాయో లేవో. మీకు ఎందుకు బ్రదర్ మీరు అంతగా ఇచ్చేస్తారు? హెబ్రీయులకైతే ఖచ్చితంగా ఆయన చూపించింది 5వ అధ్యాయం 7వ వచనంలో ఖచ్చితంగా ఉంది. ఏమని అంటే ఏమని ఉందంటే యేసుప్రభులు వారు తండ్రిని అడిగారు. అడుక్కోవడము, వేడుకోవడము, నువ్వు ప్రార్థన చేయడం కూడా ఒకటే. మీరు బిచ్చగానికి బిచ్చగడిగా చేస్తే మరి మేమేం చేయలేం బ్రదర్. బిచ్చగాడిగా మనం చేసినాం, దేవుడు చేయలేదు వానికి. ఎవరికి? ఒక బిచ్చగాడిని రోడ్డు మీద అడుక్కునేవాడిని మనం బిచ్చగాడిగా చూస్తున్నాం, దేవుడు చూడట్లేదు. ధనవంతుడు లాజర్ గురించి విన్నారు కదా. ధనవంతుడు ఎక్కడుంటాడు? సారీ, లాజర్ ఎక్కడుంటాడు? అబ్రహాము రొమ్మున కొనిపోబడతాడు. దేవుడు బిచ్చగాడిని బిచ్చగాడిలాగా చూడట్లేదు, ధనవంతుడిగా చూస్తున్నాడు. మనమే బిచ్చగాని చేసిన వాడిని. ఎందుకంటే వానికి అంత సంపాదించడము, అన్యాయం చేసి దోచుకోవడము ఆయనకి చేత కాదు కాబట్టి అడుక్కోవడమే బెటర్ అని న్యాయంగా అడుక్కుంటున్నాడు అంతే. అది కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి అడుక్కోవట్లేదు. ఎవరిస్తే తీసుకుంటున్నాడు, లేకపోతే లేదు. అది అడుక్కోవడానికి అడుక్కుంటున్నాడు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? కాబట్టి చూడండి, మత్తయి సువార్త ఒక వచనం చూద్దాం. 8వ అధ్యాయము 20 వచనము. మత్తయి సువార్త 8వ అధ్యాయము 20 వచనము. బైబిల్కి తలదించండి బ్రదర్. బైబిల్ ఎక్కడ మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతుంది? బైబిల్ మాట్లాడుతుందా లేదా? ఎవడైనా ఒక వ్యక్తి చెప్తే అది బైబిల్లో ఉందా లేదా గ్రహించాలి కదా. వాడన్నాడు అంటే మీరు రెచ్చిపోతున్నారు కదా, బైబిల్లో ఉన్నా కూడా ఎందుకు రెచ్చిపోతున్నారు అని మరి నాకు అర్థం అవ్వట్లేదు. చూడండి, 8వ అధ్యాయము 20వ వచనము ఏముందంటే, అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనిషి కుమారునికి తలదాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
ఎవరితో చెప్పాడు? ఒక వచనం ముందు కూడా చదువుదాం, 19 నుంచి. అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంబడి వచ్చేదనని అతనితో చెప్పాను. అంటే అతన్ని ఏమని ఇస్తాడేమో అని ఆశించి ఆ యొక్క శాస్త్రి అనే వ్యక్తి ఆయనతో వెళ్తున్నాడు. ఎవరితో? యేసుప్రభుల వారితో వెళ్తున్నారు. వెళ్తుంటే యేసుప్రభుల వారు ఏమంటున్నారు? నాకు తల వాల్చుకోవడానికైనా నాకు స్థలం లేదు బాబు, నీ దేనికి వస్తున్నావు నాకు తెలుసు అనే మాట ఇక్కడ యేసుప్రభుల వారు చెప్తున్నారు. మరి ఏమీ లేదంటున్నాడు, మీరేమో దేవుడు అంటే దేవుడే కదా, మొత్తం భూమి సర్వమంతా దేవుందే కదా, దీనికి ఏం చేస్తారు? ఒకటి. రెండోదిగా ఏమీ లేని వాడిని ఏమంటారు మీరు? మీ భాషలో ఏమంటారు? మేమేమన్నాం, బిచ్చగాడిని చేసినాము అని ఎవరు ప్రసన్న బాబు బిచ్చగాడిగా చూస్తున్నారు అంటున్నారు. ఏమి లేని వ్యక్తిని మీరే కదా బిచ్చగాడు అంటున్నారు. ఇప్పుడు యేసు ప్రభుకి ఏం లేదు, దీనికి ఏమంటారు మీరు చెప్పండి? తల వాంచుకోలేకే స్థలం లేదు, బిచ్చగాడిని మనం లోకానుసారంగా ఎవరిని అంటాము? ఎవరిని అంటామంటే ఏమి లేని వాడికి అంటాం కదా. మరి ఇక్కడ యేసు ప్రభు వారికి ఏం లేదని చెప్తున్నారు. దీన్ని ఏం తీసుకుంటారు మీరు? బైబిల్ దేనికి స్వీకరిస్తుంది? బైబిల్ దేనికి ఒప్పుకుంటుంది? ఊరికే చెప్తే అయిపోతుందా బ్రదర్? ఇంకొక మాట కూడా చూడండి. రెండవ కొరింథీ 8వ అధ్యాయము రెండవ కొరింథీ 8వ అధ్యాయము 9వ వచనం అండి. 9వ వచనంలో ఏముందంటే చూడండి, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా అంటున్నాడు. పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఏమంటున్నాడంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తును మీరు ఎరుగుతారు కదా అన్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను బ్రదర్, మీరు ఎరుగుతారా యేసుక్రీస్తు కృప? ఏం ఎరుగుతారు చెప్పండి? ఏం ఎరిగినారు అని అడిగితే చూడండి, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తును కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి, అంటే అంతకుముందు ఉన్నాడు, శరీరంలో రాకముందు ఉన్నాడు, ధనవంతుడై ఉండి మీరు తన దరిద్రము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. అంటే ఆయన దరిద్రుడైతే మనము ధనవంతులు అవుతామంట. కాబట్టి ఆయన ఏం చేశాడట? ధనవంతుడిగా ఉన్న ఆయన దరిద్రుడాయను అంటున్నాడు. దరిద్రుడు అంటే ఎవరిని అంటారు నాకు చెప్పండి బ్రదర్ మీరు? దరిద్రుడు అంటే ఎవరిని అంటారు? అదే చెప్తుంది కదా, మీరు 100 సార్లు చదివినారు. ఏది? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం ఏం చెప్తుంది చూడండి, 6, 7 వచనం చూడండి. ఆయన ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం. అంటే దేవునితో సమానంగా ఉన్నవాడు దేవుని విడిచిపెట్టాడంటే ఎందుకు విడిచిపెట్టాడు అని చూస్తే ఇక్కడ చూడండి, 7వ వచనము, 6వ వచనం, దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. దాసుని స్వరూపం ధరించుకో. దాసు ఎవరండి? నేనైతే దాసుని. మరి మీ దాసుడు ధనవంతుడు మీకు తెలియాలి బ్రదర్. మరి ఈయన ఎవరు? బిచ్చగడు ఎవరు? ఆయన కూడా దాసే కదా. నా రూపము నా బిచ్చగడు రూపము ధరించుకున్నాడు కదా దేవుడు యేసు ప్రభువు వారు. బైబిల్ చెప్తుంటే బైబిల్కి ఎదురుగా వెళ్తారంటండి. మళ్ళీ క్రీస్తునంటే మీకు ఏం రోషం రావట్లేదా అంటారు. బైబిల్ అంటే మాకు బాధగా ఉందండి. బైబిల్ క్రీస్తుని అనడం కాదు ఇక్కడ పాయింట్. బైబిల్లో దేవుడు రాయబడింది, దేవుని పరిశుద్ధాత్మ పేరుతో బైబిల్ రాయబడింది. బైబిల్లో ఉన్నది చెప్తే మాకు ఏం బాధ లేదు, అదేది చెప్పినా. కానీ లేని చెప్తున్నారు చూడండి మీరు, అక్కడ వస్తుంది మాకు బాధ. నీతిమంతులకు బ్రదర్, మీరేమన్నా దేవుడు ఏర్పరిచారంటున్నారు కదా, నేను కూడా దేవుడు ఏర్పరిచిన వాడిని చెప్తున్నా. కాబట్టి బ్రదర్ రవి గారు, మీరు గ్రహించాలని నా మనవి ఏంటంటే, బిచ్చగాడు అని ప్రసన్న బాబు అనలేదు, బైబిల్ చెప్తుంది. అంటే దేవుడిగా ఉన్న ఆయన బిచ్చగాడు ఇదికి వచ్చాడు, స్థాయికి వచ్చాడు, అంటే దాసుడు స్థాయికి వచ్చాడు అని చెప్తుంది బైబిల్. ఆయన బిచ్చం ఏరుకున్నట్టు, బిచ్చోడు మనం అనుకున్నట్టు రోడ్డు మీద ఏరుకున్నట్టు ఏరుకుంటలేదు. ఆయన వచ్చినాడు, తండ్రిని అడిగాడని సూటిగా చెప్తున్నాడు కదా. ఆయన అడిగే ఇచ్చే వ్యక్తి అంటే దేవుడిగా ఉన్నప్పుడు ఇచ్చే ఆయన. ఆదముని తయారు చేసింది ఎవరు? ఆయనని, దేవుడు. కానీ ఇప్పుడు లేడు. ఎవరు? యేసు ప్రభుల వారు లేరు. యేసు ప్రభుల వారు శరీరం ధరించుకున్నారు, తర్వాత తండ్రి దగ్గర పొందుకున్నారని బైబిల్ చెప్తుంది. ఉన్న వ్యక్తిని వదులుకొని వచ్చి తను తాను బతికి నీతి నిజాయితీగా బతికి దేవుని దగ్గర పొందుకొని ఇప్పుడు దేవుని కుమారుడిగా ఉన్నాడని చెప్తున్న సందర్భం.
వాళ్ళు నమ్మే సిద్ధాంతానికి స్టిక్ అయి ఉండి వాళ్ళ సిద్ధాంతాన్ని ప్రచురిస్తారు. నిజానికి వాళ్ళ సిద్ధాంతాన్ని నమ్ముతారు, మేము యెహోవా సాక్షులు అని.
కాబట్టి బ్రదర్, ఇక్కడ దరిద్రుడు అడుక్కునేవాడు అని ఆయన అనడం కన్నా మీరంటున్నారు ఎక్కువ. ఏమని అంటే అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనే మాట మాట్లాడరు. అంటే దేవుడు అడిగాడు, అడుక్కోవడము, అడగడము, వేడుకోవడము, ప్రార్థన చేయడము అంతా ఒకటే. అయితే ఆయన అడిగాడు అని ఈయన చెప్తే అడుక్కున్నాడు అని మీరు చెప్తున్నారు.
ఆయన సందర్భంలో వచ్చిండొచ్చు ఒకసారి, కాదనట్లేదు. కానీ దానికి రెచ్చగొట్టి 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 ఏం చేసారు మీరు? మొత్తం ఇచ్చేసి పడేసారు.
గర్వంగా చెప్పుకుంటారు. కానీ మీరున్నారు చూసారా, మీరు యెహోవా దేవుడే సుప్రీం గాడ్ అయితే మీరు ఆ యెహోవాకు సాక్షులము అని ధైర్యంగా దమ్ముతో చెప్పాలి. మేము నమ్ముతున్న సిద్ధాంతం ఇది, సుప్రీం గాడ్ ఆయన మాత్రమే, ఇంకొక లేడు అని యెహోవా సాక్షులుగా పిలువబడాలి మీరు.
నేను చెప్తున్నాను బ్రదర్, దమ్మున్నాడు చెప్పాలంటున్నా. నేను ఇద్దరు దేవుడు ఉన్నారు, ఏ దమ్మున్నాడు వచ్చినా నేను చెప్తా, రుజువు కూడా చేస్తా. ఒక్కడు నీకు చూపిస్తావా అంటే అంతకుముందు దేవుళ్ళు ఉన్నప్పుడు ఒక్కనే, ఏదో జగత్ పునాది కింద ముందు ఒక్కనే ఉన్నాడు. జగత్ పునాది ఆది కింద ముందు, ఆది ఎప్పుడు అయిందో అప్పటి నుంచి ఇద్దరు ఉన్నారు, తండ్రి కుమారులు ఇద్దరు దేవుళ్ళు ఉన్నారు. ఎన్ని రుజువులు కానంటే అని ఇస్తా, కానీ ఒక్కటే అని నువ్వు రుజువు మీరు ఇవ్వలేరు. ఇది గుర్తుపెట్టుకోండి.
కూడా మీరు నమ్ముతున్న సిద్ధాంతానికి మీరు స్టిక్ అయి లేకుండా మేము కూడా క్రిస్టియన్స్, మేము కూడా క్రిస్టియన్స్, మాది క్రైస్ట్ చర్చ్, మాది క్రైస్ట్ చర్చ్ అని మీకు మీరు కొట్టుకోవడం కాదు. మీరు నమ్ముతున్న సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంత ప్రకారంగా మేము యెహోవాకు సాక్షులం, ఆయనే సుప్రీం గాడ్. ఎలాగైతే ముస్లింలు అనబడిన వారు, ఇస్లాం అనబడిన వారు, వాళ్ళు అల్లా అని దేవుడికి వాళ్ళు మొక్కుతారు, అల్లాని మాత్రమే విశ్వసిస్తారు కాబట్టి they called as Muslims. అలానే మీరు నమ్ముతున్న సిద్ధాంతం ఏదైతే ఉందో దానికి స్టిక్ అయి ఉండండి. మేము యెహోవాకు సాక్షులం.
సిద్ధాంతానికి ఎందుకు ఉండాలండి? సిద్ధాంతం ఎందుకు? మాకు సిద్ధాంతం బైబిల్, నాకైతే సిద్ధాంతం బైబిల్. ఇప్పుడు ఆయన చెప్పింది బైబిల్ ఉంటే నేను దాన్ని స్వీకరిస్తా. సిద్ధాంతం ఉండమంటే ఎట్లండి? అంటే మీ దృష్టిలో మీకు నచ్చినట్టుగా సిద్ధాంతం ఉండాలా బ్రదర్? ముస్లిం ఒకరు సిద్ధాంతంగా ఉన్నారు, వేరేలో ఇంకా ఎవరెవరు చెప్పారు. సిద్ధాంతం అంటే ఎట్లా ఉండాలి? అంటే మీకు నచ్చినట్టు ఉండాలా, వేరేలోకి నచ్చినట్టు ఉండాలా? బైబిల్లో ఉన్నది మేము ఒప్పుకోవద్దా? బైబిల్ ఉన్నది మేము పట్టించొద్దా? సిద్ధాంతం ఏ సిద్ధాంతం అంటున్నారు బ్రదర్?
ఎందుకు క్రిస్టియన్స్ గా పిలువబడుతున్నారు మరి? మీరనే కాదు, చాలా మంది అలానే ఉన్నారులేండి. చాలా మంది బ్రహ్మేట్స్ అని కొంతమంది ఉన్నారు, వేరే వేరే సంస్థ వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు నమ్మేది క్రీస్తుని కాదు, కానీ మేము క్రిస్టియన్స్, మేము క్రిస్టియన్స్, మేము క్రిస్టియన్స్ అని చెప్పుకుంటారు. మీరు నమ్మే విశ్వాసాన్ని పెట్టడానికి కొంచెం దృఢంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, దాన్ని ప్రకటించండి, దాని వెనకాలే ఉండండి. నమ్మేది మాత్రం అది,
బైబిల్లో ఏది చెప్పినా నమ్ముతాను బ్రదర్. నా సిద్ధాంతం ఇది. బైబిల్లో ఏదైనా చెప్పండి, దీన్ని నాకు అర్థం కాలేదంటాను కానీ ఖచ్చితంగా నమ్ముతాను. నా సిద్ధాంతం ఇది. అంతేగాని నేను నువ్వు చెప్పంగానే నువ్వు క్రీస్తు అని చెప్పంగానే క్రీస్తువు, నువ్వు ప్రభు అని చెప్పంగానే ఇలా నేను నమ్మను. బైబిల్లో ఏది చూపించినా దాన్ని నమ్ముతాను. అది
పిలువబడేది మాత్రం క్రైస్తవులుగా, నమ్మేది మాత్రం అది, పిలువబడేది మాత్రం క్రైస్తవులుగా. క్రిస్టియన్స్ అని ఎవరు పిలువబడతారంటే క్రీస్తుని వెంబడించే వాళ్ళు, క్రీస్తుని సుప్రీం గాడ్ గా యాక్సెప్ట్ చేసేవాళ్ళు, క్రీస్తుని త్రియేక దేవునిగా యాక్సెప్ట్ చేసేవాళ్ళు.
క్రీస్తుని సుప్రీం గాడ్గా చేయమంటున్నారు. ఎట్లా చేయాలి చెప్పండి? బైబిల్ చెప్తుందా క్రీస్తు సుప్రీం గాడ్ అని ఎక్కడైనా చెప్తుందా బ్రదర్? క్రీస్తుని సుప్రీం గాడ్ అని చెప్తుందా? తండ్రిని సుప్రీం గాడ్ అని చెప్తుందా? ఏం బ్రదర్ మీరు కూడా?
వాళ్ళు క్రిస్టియన్స్.
అంతేగాని మీరు సుప్రీం గాడ్ అని యెహోవాని మాత్రమే నమ్ముతూ వీళ్ళు దేవుళ్ళు కాదు, చిన్న దేవుడు, వాళ్ళ తమ్ముడు, అన్న తమ్ముడు అని నమ్ముతున్న మీరు దానికి స్టిక్ ఆన్ అయి ఉండండి. క్రిస్టియన్స్ గా పిలవ
చిన్న దేవుడు ఎందుకు కాదు బ్రదర్? చిన్న దేవుడు కాదంటున్నారు. ఒక వచనం చూపిస్తాను చూడండి. దీనికి సమాధానం చెప్పండి బ్రదర్ మీరు. ఒక వచనం చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం చూడండి. 3వ వచనం చదువుతున్నాం. ప్రతి మనుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తుకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను. తెలుసుకోవాలని కోరుచున్నాను. ఏం కోరుచున్నాడు పౌలు గారు? క్రీస్తుకు శిరస్సు దేవుడు. శిరస్సు అంటే ఏంటిదండి? నెత్తి కాదు కదా, స్థాయి కదా. గ్రహించండి, స్థాయి, క్రీస్తుకున్న స్థాయి దేవుడిది అని చెప్తుంది ఇక్కడ బైబిల్. పౌలు గారు రాస్తున్నాడు కొరింథీకు. కాబట్టి ఇక్కడ శిరస్సు అనగానే ఏంటిది? స్థాయి. ఇక్కడ కూడా చిన్న దేవుడు పెద్ద దేవుడు అని వస్తుంది కదా. క్రీస్తు దేవుడు అన్నప్పుడు, యేసుప్రభుల దేవుడు అన్నప్పుడు, క్రీస్తు దేవుడు అన్నప్పుడు స్థాయి ఎవరిది? పెద్దది దేవుడిదే కదా. ఇది కూడా మీరు స్థాయి కూడా తెలుసుకోకుండా మాట్లాడితే ఎట్లా బ్రదర్?
కాదు, మీరు క్రిస్టియన్స్ అని చెప్పుకోవద్దు, క్రైస్ట్ చర్చ్ అని చెప్పుకోవద్దు. ఎందుకు సార్ ఈ లేనిపోని సవాళ్ళు ఇవన్నీ? ఎవరికి ఉపయోగం ఏంటి? దీనివల్ల లాభం
ఇది క్రీస్తుది బైబుల్. బైబిల్ చెప్పింది పఠిస్తాం కాబట్టి మేము క్రైస్తవులం. మీకు నచ్చినట్టుగా పఠించాలంటే అది క్రైస్తవం కాదు బ్రదర్.
ఏంటి? ఎవరికి దీనివల్ల యూజ్ ఏంటి? దయచేసి ఎప్పటికైనా తెలుసుకుంటారని, ఆలోచిస్తారని ప్రేమ
మీరు తెలుసుకోవాలని నా మనవి అండి. ఏంటిదంటే బైబిల్ ఏం చెప్తే అది మనం పఠించాలి బ్రదర్. ఇక్కడ మన ఊహతో ఇలా ఇది చేయొద్దు. ఇంకొక విషయం ఏంటిదంటే, దేవుడు పొగిడితే పడిపోడండి, దేవుడిని మెచ్చుకుంటే ఉబ్బిపోడండి. ఇప్పుడు ఎవరైనా నువ్వు మంచోడు రా అని మనము మెచ్చుకున్నాం అనుకోండి, నన్ను బాగా పొగుడుతున్నాడు అని ఏదో అట్లా అవ్వడు దేవుడు. అలా అని నువ్వేదో ఇస్తే ఆయనకు నచ్చదండి. ఆయనకు కావాల్సింది ఏంటిది? సత్యం. ఉన్నది ఉన్న నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఆయనకు నచ్చుతుంది ఏంటిది? నిజాయితీ. ఆ నిజాయితీకి పట్టించండి. పొగడాల్సిన అవసరం లేదు. యేసుప్రభు దేవుడు అనగానే యేసుప్రభులో దేవుడు కాదు, యెహోవా దేవుడు అనగానే యెహోవా దేవుడు కాదు. దేవుడు ఎవరో ఆయననే దేవుడు. ఓకేనా? నీకేది తెలుసో అదే కరెక్ట్ అనండి. అంతేగాని ఒక ఉన్నా కూడా దానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి ఇష్టపడకండి. ఒకటి మీకు వ్యతిరేకంగా వాక్యం ఉన్నా కూడా లేదు నేను అన్నదే కరెక్ట్ అని వెళ్ళకండి. ఇది బ్రదర్.
పూర్వకంగా ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఇంకా మరికొందరు, ఎందుకు బ్రదర్ ఈ గొడవలన్నీ, ఎందుకు బ్రదర్ ఇవన్నీ?
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తున్నాను మీ గురించి, మీరు ఏదైనా ఉంటే నాకు చెప్పండి, లేదా కామెంట్లో పెట్టండి, నేను సరి చేసుకుంటాను బ్రదర్.
సరి చేసుకుంటాను.
ఎందుకు బ్రదర్ ఈ లేనిపోని కలహాలన్నీ? మన సహోదరుని ఒకరినొకరు ప్రేమించాలి అని చెప్పే బ్యాచ్ ఒకళ్ళైతే, దేవుని పక్షంగా రోషం కలిగి నిలబడేవారు మరికొందరు. మరికొందరు ఎలా ఉంటారంటే, మనకేం పట్టింది, మన సంఘం బాగుందా, మనం బాగున్నామా, మన ఆరాధన బాగుందా, మన అయ్యగారు బాగున్నారా, మన కుటుంబం బాగుందా. ఇప్పుడు
దీన్ని బట్టి నేను ఒకటి గ్రహిస్తున్నాను బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు సత్యం మన ఎడల ఉన్న ఎందుకు భయపడాలి? గొడవ ఎందుకు పడాలి? డిబేట్ ఎందుకు చేయకూడదు? సత్యం ఎందుకు చెప్పకూడదు? చెప్పాలి కదా! ఎందుకు చెప్పకూడదు? ఎందుకు నీదేమైనా ఒక్కరి సొమ్ము ఒకళ్ళు తీసుకుంటున్నామా? ఒకళ్ళ ఆస్తి ఒకళ్ళు లాక్కుంటున్నామా? లేదు కదా! ఉన్న ఎడల సత్యానికి చోటు ఇవ్వాలి కదా మనము. సత్యం ఉన్నప్పుడు చెప్పాలి. జనాలకు తెలియాలి కదా! అది ఎందుకు దాపెట్టుకోవాలి? ఏమంటే దినములు చెడ్డవి గనక అజ్ఞాని వల్లే కాక జ్ఞానం కలిగి ఉండాలి మనం. జ్ఞానం కలిగి చెప్పాలి. అంటే కానీ ఏదంటే అది చెప్పడానికి ఇష్టపడద్దు. ఇది చాలామంది భయపడుతున్నారు. భయపడొద్దు. ఉన్న ఎడల నీ దగ్గర సబ్జెక్ట్ ఉన్న ఎడల ఖచ్చితంగా మీరు చెప్పాలి. గొడవ పడకండి. వాడు సరిగా సత్యానికి చోటిస్తే చెప్పండి. లేదంటే ఒకసారి చెప్పినట్టు చెప్పి తర్వాత వదిలేసేయండి. అంతే.
కాకపోతే ఇంకెప్పుడు? క్రీస్తు విషయమై వీళ్ళు నిందలు వేస్తున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, క్రీస్తుని అవహేళన చేస్తున్నారు, అపకీర్తి తీసుకుని వస్తున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? క్రీస్తు విషయమై కూడా మీరు రోషం రాకపోతే, క్రీస్తు విషయమై కూడా మీరు మాట్లాడకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారు? ఇంకే విషయంలో
చూడండి. చూడండి బ్రదర్, మీరు రెచ్చగొడతలేరా? బ్రదర్కి ఏమన్నారు ఇప్పుడు? ప్రసన్న బాబు గారు రెచ్చగొట్టి ఏం చేయాలనుకుంటున్నారు అన్నారు. ఇప్పుడు మీరు కూడా రెచ్చగొడుతున్నారు కదా! అంటే మీరు ఏం చేస్తున్నారు తెలుసా? సత్యానికి రెచ్చగొడుతున్నారు. అతనేమో ఏదో అన్నాడు. ఇప్పుడు అతన్ని ఎలాగో అతను చెప్పేది కరెక్ట్ కాదని మీరు అంటున్నారు కదా! మీది కరెక్ట్ అయితే మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు మరి? చూడండి, నేను మళ్ళీ రెచ్చగొడుతున్నారో లేదో.
మాట్లాడతారు? క్రీస్తు విషయమై కూడా మీరు రోషం రాకపోతే, క్రీస్తు విషయమై కూడా మీరు మాట్లాడకపోతే ఇంకెప్పుడు మాట్లాడతారు? ఇంకే విషయంలో మాట్లాడతారు? ఏ నమ్మకాన్ని బట్టి, ఏ విశ్వాసాన్ని బట్టి మాట్లాడతారు? దయచేసి మీరు స్పందించకపోయినా పర్లేదు, మీరు మాట్లాడకపోయినా పర్లేదు, ఇలా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మీద లేనిపోని కౌంటర్స్, లేనిపోని నిందలు వేయాలని ప్రయత్నం చేయకండి. మీరు మాట్లాడుకుని మౌనంగా ఉంటున్నారు, మీరు సాఫీగా వెళ్తా ఉన్నారు, మనకేం పట్టిందిలే అని అలానే వెళ్ళండి.
అంటే ఇప్పుడు ఎలా చేయాలి బ్రదర్ చెప్పండి మీరు? ఇప్పుడు క్రీస్తుని అంటున్నారని, ఇప్పుడు క్రీస్తుని అనని వారు ఎవరున్నారు చెప్పండి? 90% మంది క్రైస్తుని అనని వారు నిజమైన క్రైస్తవుడే అనడు. అందరు క్రైస్తవులు అంటారు. ఇప్పుడు అందరిని మేమేం చేసుకుంటూ పోతాం చెప్పండి? అలాగని దేవుడు ఊరుకుంటాడా మరి? దేవుడు ఎందుకు ఊరుకున్నాడు? క్రీస్తు గురించి దేవుడు ఎందుకు ఊరుకుంటున్నారు మరి? ఊరుకుంటున్నారంటే ఆయన ముందు ఏదో ఉంది కదా, ఆయన ప్రణాళిక ఏదో ఉంది కదా, అందుకే కదా ఆయన ఊరుకుంటాడు. అంత ఘోరమైనది ఎందుకు ఊరుకుంటాడు చెప్పండి ఆయన దేవుడు? ఇప్పుడు మీరు రెచ్చగొడుతున్నారు.
క్రీస్తు విషయమై రోషం లేనప్పుడు కూడా ఇంకెందుకు మనం క్రిస్టియన్స్ గా ఉండి క్రీస్తు విషయమై ఇలాంటి విషయాల్లో కాబట్టి ఇంకెలాంటి విషయాలు స్పందిస్తారు, ఇంకెలాంటి విషయాల్లో మాట్లాడాలి?
I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. దేవుని చిత్తమైతే మరి ఒక వీడియోతో కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించు.
ఇది బ్రదర్, కాబట్టి మీరు కూడా గ్రహించండి. ఎదుటి వారికి చెప్తున్నప్పుడు సత్యం ఎంతవరకు కరెక్ట్, మీరు మాట్లాడుతున్న మాట ఎంతవరకు కరెక్టు గ్రహించాలని నా మనవి. ఇక మరి దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును గాక.